మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిపై ఆయన దేవుడు కాదు, ఆయన ప్రవక్త అంటూ చాలామంది బైబిల్ మీద, యేసుక్రీస్తు ప్రభు వారి మీద వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో ఆయన దైవత్వాన్ని శంకిస్తూ మాట్లాడేవాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది ఎక్కువైపోయారు. అందులో చాలా కాలంగా ఇస్లాం వక్తలు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు, ఆయన కేవలం ప్రవక్త మాత్రమే అని వారి ఉద్దేశాలు, అంటే వారి ఖురాన్లో ఏదైతే ఉందో ఆ ఖురాన్ను ఆధారం చేసుకుని వాళ్ళు కూడా తరచూ మాట్లాడుతూ ఉన్నారు. చాలాసార్లు యేసుక్రీస్తు ప్రభు వారి దైవత్వాన్ని గురించి మరి ఇస్లాం వక్తలకు కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. అయినా సరే మరొక్కసారి ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన ఈ వీడియో, మరి ఈయన ఎవరో నాకు సరిగ్గా తెలియదు. ఇక్కడ జనాబ్ అబ్దు రహీం దాయి అని పేరు ఉంది. ఈ ఇస్లాం వక్త కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారో తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో ఈ వీడియో నా దగ్గరికి వచ్చింది. ఇందులో ఈయన ఏం మాట్లాడుతున్నారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కాదు, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని క్రైస్తవులు ఎందుకు అంటున్నారు అంటే, ఆయన కన్య గర్భాన్ని పుట్టాడు కదా, ఆయన తండ్రి లేకుండా పుట్టాడు కదా, అందుకని ఆయన యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు అని చెప్పి, అలా అయితే ఆదాము కూడా తండ్రి లేకుండానే పుట్టాడు, తల్లి తండ్రి ఇద్దరూ లేకుండా పుట్టారు కదా, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి కంటే ఆదామే గొప్ప దేవుడు అవ్వాలి కదా అన్నట్లుగా ఈయన ఏదో కొంచెం లాజికల్గా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈయన చెప్పిన మాటలకి బైబిల్ ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారి జీవితం ద్వారా మనం సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి.
మానవుడైన యేసును పట్టుకొని ఎందుకు దేవుడు అని అంటున్నారంటే, మరి దేవుడు కాకపోతే మరేమిటండి? తండ్రి లేకుండా ఎలా పుట్టగలడు? తండ్రి లేకుండానే పవిత్ర మరియమ్మ గర్భాన జన్మించిన వాడు దేవుడు కాకపోతే మానవుడు ఎలా అవుతాడు అన్నటువంటి వాదన మన క్రైస్తవ సోదరులది. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీనికి ఖురాన్ గ్రంథంలో సమాధానం ఇస్తున్నాడు. సూరా ఆల్ ఇమ్రాన్ 3వ సూరా 59వ వాక్యంలో అల్లాహ్ అంటున్నాడు, ఇన్న మసల ఈసా ఇందల్లాహి కమసలి ఆదం ఖలకహు మిన్ తురాబిన్ సుమ్మ ఖాల లహు కున్ ఫయకున్. యేసుక్రీస్తు పుట్టుక ఆదం పుట్టుక వంటిదే. ఆదమును అల్లాహ్ మట్టితో చేసి కున్ ఫయకున్ అయిపో అంటే అయిపోయాడు. అదే విధంగా మేము తండ్రి ప్రమేయం లేకుండానే, పురుష ప్రమేయం లేకుండానే యేసుక్రీస్తును పుట్టించాము అని అల్లాహ్ చెప్పాడు. తండ్రి లేకుండా పుడితే దేవుడు అయిపోతాడా? మరి ఆదాము తల్లి తండ్రి ఇరువురు లేకుండానే పుట్టాడు. మరి ఆయనకు తల్లి గర్భం కూడా లేదు, మట్టితో పుట్టించబడ్డాడు. తండ్రి లేడు, తల్లి లేదు. మనం ఇంకా తల్లి గర్భంలో రక్త మాంసం నుండి పుట్టాం, ఆయన మట్టి నుండి పుట్టాడు. యేసుక్రీస్తు కంటే అద్భుతమైనటువంటి పుట్టుక ఆదముది. యేసుక్రీస్తు కంటే కూడా అమోఘమైనటువంటి పుట్టుక ఆదముది.
మరి యేసు కంటే గొప్ప దేవుడు కావాలి ఆదాం, యేసు కంటే పెద్ద దేవుడు కావాలి ఆదాం. ఎందుకంటే ఆయనకు తల్లి ఉంది, ఆయనకు తల్లిదండ్రులు ఇద్దరు లేరు. ఈయన తల్లి గర్భము రక్తపు ముద్దలో నుంచి ప్రాణం పోసుకుని వచ్చాడు. కానీ ఆదం అలైహిస్సలాం వారికి తల్లి గర్భం కూడా లేదు. ఆయన పుట్టింది నెత్తుటి ముద్దతో కూడా కాదు, మట్టితో సృష్టించబడ్డాడు. మరి యేసుక్రీస్తు కంటే 100 రెట్లు ఆయన పుట్టుక విచిత్రమైనది, అమోఘమైనది. మరి ఈయన దేవుడు ఆయనకు మించిన దేవుడు కావాలి ఆయన. కానీ ఆయన తల్లిదండ్రులు లేకుండా పుట్టినా, యేసు తండ్రి లేకుండా పుట్టినా ఇరువురు దేవుళ్ళు కారు. ఇరువురు కూడా దైవ ప్రవక్తలే, ఇద్దరు కూడా మానవులే. వాళ్ళిద్దరిని సృష్టించినటువంటి వారు దేవుడు. ఏ ఆదమునైతే తల్లి తండ్రి ఇరువురు లేకుండానే మట్టితో ప్రాణం పోసి తయారు చేశాడో ఆయన దేవుడు. ఏ యేసుక్రీస్తునైతే తండ్రి లేకుండానే కన్య అయినటువంటి మరియము గర్భాన యేసును పుట్టించాడు, ఆయన దేవుడు తప్ప పుట్టినవాడు దేవుడు కాదు, తయారు చేయబడిన వాడు దేవుడు కాడు. మానవుడు ఎన్నటికి కూడా దైవం కాజాలడు. ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఓకే, విన్నాం కదా ఈయన చెప్పిన మాటలు మీరు విన్నారు కదా. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నారంటే, క్రైస్తవులుగా మనం ఏం చెప్తున్నామంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని అనడానికి ఆయన తల్లి లేకుండా పుట్టారు, కన్యక గర్భమందు పుట్టారు కాబట్టి ఆయన దేవుడు అని మనం అంటున్నామట. దానికి ఈయన లాజిక్ ఏం చెప్తున్నారంటే, మరి ఆదాము కూడా తల్లి తండ్రి లేకుండానే పుట్టినవాడు కదా, మట్టి నుంచి వచ్చిన వాడే కదా, గర్భం కూడా ఆయనకి లేదు కదా, మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు కంటే 100 రెట్లు గొప్ప దేవుడు కావాలి కదా అన్నట్లుగా ఈయన లాజిక్ తీశారు. ఇక్కడ విషయం ఏంటంటే, వీళ్ళు సరిగ్గా మరి గ్రంథాలు చదువుతారో లేకపోతే సరిగ్గా చదవరో నాకు అర్థం కాలేదు. కానీ వీళ్ళు ఖురాను ఒకవేళ ఆదామును యేసుక్రీస్తు ప్రభు వారిని మరి కంపేర్ చేస్తూ మాట్లాడిందేమో, కానీ నా బైబిల్ ఏం చెప్తుందంటే ఆయన నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఆయన మహాదేవుడు, మన రక్షకుడైన ప్రభువు అని చెప్తుంది బైబిల్, డైరెక్ట్ స్టేట్మెంట్. అలాగే ఆయన సర్వశక్తి గల దేవుడు అని చెప్తుంది, నిరంతరము స్తోత్రార్హుడు అని చెప్తుంది. ఆయన యుగయుగములు పాలించేవాడు, ఇదిగో మృతుడునైతేనే గాని యుగయుగములకు జీవించువాడనై ఉన్నాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నట్లుగా బైబిల్ అనేక చోట్ల యేసుక్రీస్తు ప్రభువారి దైవత్వం గురించి అనేక అద్భుతమైన సమాధానాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఒకవేళ వాటన్నిటినీ వీరు పరిగణనలోకి తీసుకుంటారో లేదో మనకు తెలియదు, కానీ ఒకవేళ బైబిల్లో ఉన్న వచనాలను కూడా వక్రీకరించి వీరు మాట్లాడతారనే విషయం మనకు తెలుసు. కానీ ఇక్కడ కంపేర్ చేసింది ఆదాముతో కాబట్టి వీళ్ళు నేను అడిగేది ఏంటంటే, ఆదాము తల్లి లేకుండా పుట్టాడు, తండ్రి లేకుండా పుట్టాడు అన్నారు కదా, అసలు ఆదాముకు తల్లి తండ్రి ఎలా ఉంటారంటే ఆదాముకు ముందు అసలు మనుషులే లేరు కదా. ఆ లాజిక్ ఎలా మిస్ అయ్యాడు? యేసుక్రీస్తు ప్రభు వారికి ముందు మనుషులు ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభు వారికి ముందు మానవ జాతి ఉంది. మరి ఆదాముకు ముందు మానవ జాతి ఉందా? మానవ జాతి లేదు. కాబట్టి ఆదామును పుట్టించడానికి దేవుడు మన్ను తీసి ఒక మనిషిగా రూపించి నరుడు అని చెప్పాడు. ఆదాము గురించి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అతను మనిషి అని డిక్లేర్ చేసింది బైబిల్.
యేసుక్రీస్తు ప్రభు అని కేవలం మనిషి మాత్రమే అని డిక్లేర్ చేయలే. ఆయన దైవత్వాన్ని బైబిల్ నిరూపించింది, ఆయన దైవ కార్యాలు బైబిల్ నిరూపించింది. కేవలం ఆయన తల్లి లేకుండా పుట్టడం మాత్రమే కాదు, ఆయన కన్యక గర్భాన్ని మాత్రం పుట్టడమేం కాదు, ఆయన చేసిన అద్భుత కార్యాలు. సృష్టిని ఆయన శాసిస్తున్నప్పుడు సృష్టి కూడా ఈయనకి లోబడుతుంది, ఈయన ఎట్టివాడో అని జనం ఆశ్చర్యపడ్డారట. సృష్టి కూడా ఈయనకి లోబడుతుంది, ఈయన ఎలాంటి వాడో అని జనం ఆశ్చర్యపడ్డారని దేవుని వాక్యంలో చెప్పబడతా ఉంది. చనిపోయిన వారిని సైతం లేవనెత్తుతున్నప్పుడు ఆయన దైవత్వాన్ని స్పష్టంగా ప్రజల్లో ఆయన నిరూపించుకోగలిగాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బైబిల్ గ్రంథంలో ఆయన లైఫ్ అంతటిని మనం చూస్తే, నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపించగలడు? అసలు మానవ జీవితంలో పాపం లేనివాడు ఎవడు ఉంటాడు చెప్పండి? ప్రతి ఒక్కరూ పాపం చేసి, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ చెప్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం చాలా ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే, నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపించగలడు అని సవాల్ చేస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియదా పౌలు చెప్పిన వాక్యం, అందరూ పాపులే, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారనే విషయం యేసుక్రీస్తు ప్రభు వారికి తెలీదా? తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన ఏం చెప్తున్నాడు? మనుషులు వేరు, నేను వేరు అన్నట్లుగా ఖచ్చితంగా ఆయన తన్ను తాను నిరూపించుకుంటున్నాడు. ఏమనంటే నాలో పాపం లేదు అన్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే, నేను మీ పాపములను క్షమించుటకు అధికారం కలిగి ఉన్నాను అంటాడు ఆయన. పరిసయ్యులు కూడా అడుగుతారు, అసలు పాపములు క్షమించేది దేవుడే కదా, నీకు అధికారం కలిగి ఉందని చెప్తావేంటి, నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావా అన్నట్లుగా పరిసయ్యులు ఆయన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. అవును, పాపాలు క్షమించే అధికారం నేను కలిగి ఉన్నాను అంటాడు. అంటే పాపములు క్షమించే అధికారం కలిగి ఉన్నాడు. అలాగే అసలు పాపం లేనివాడుగా కూడా ఉన్నాడు, సృష్టిని శాసించేవాడుగా ఉన్నాడు, చనిపోయిన వారిని లేవనెత్తేవాడుగా ఉన్నాడు, మృతుడైపోయి మరణం నుంచి మూడో దినాన్ని సజీవంగా లేచిన వాడై ఉన్నాడు. అక్కడ శిష్యులు అనేక మంది చూస్తుండగా పరలోకానికి ఆరోహణమైపోయిన వాడై ఉన్నాడు. ఇలాగ ఆయన జీవితం అంతటిని చూస్తే అసలు ఆదాముకి యేసుక్రీస్తుకి కంపేర్ చేయడానికి వీళ్ళకి ఎలాగా మనసు ఒప్పిందో నాకు అర్థం కాల. ఆదాము సృష్టిని శాసించాడా? ఆదాము చనిపోయిన వాడిని లేవనెత్తాడా? ఆదాము నాలో పాపం ఉందని మీలో ఎవరు స్థాపించగలడు అని అనగలడా? ఆదాము పాపములను క్షమించుటకు భూమి మీద నాకు అధికారం కలదు, భూమి మీద నాకు అధికారం ఉంది, అందరి పాపాలను క్షమించగలనని ఆదాము ఎప్పుడైనా చెప్పాడా? ఆదాము గురించి బైబిల్ ఎక్కడైనా మహాదేవుడు మన రక్షకుడు అని చెప్పిందా? ఆదాము గురించి ఎప్పుడైనా సరే ఈయన నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని బైబిల్ ఎక్కడైనా చెప్పిందా? ఆయన నిరంతరం స్తోత్రార్హుడైన దేవుడు ఈయన అని ఆదాము గురించి బైబిల్ ఎక్కడైనా చెప్పిందా? ఆదామును నరుడు అని చెప్పింది. మరి ఆ మాట కనబడదా వీళ్ళకి? అంటే వీళ్ళు సొంతంగా బైబిల్ తర్వాత సుమారు 500 సంవత్సరాల తర్వాత వచ్చింది ఖురాన్. అసలు బైబిల్లో ఏముందో ఖురాన్ రాసిన వ్యక్తులకు సరిగ్గా తెలియదు. ఎందుకంటే అక్కడకు ఇక్కడికి చాలా మార్పు చేర్పులు ఉంటాయి. ఒక చరిత్రలోనే ఫరో మంత్రి హామాన్ అని ఇలాగా చాలా మార్పు చేర్పులు ఉంటాయి అనమాట అండి. ఇస్సాక్ని ఇక్కడ బలిగా తీసుకెళ్తే అక్కడ ఇష్మాయేల్ని బలిగా తీసుకెళ్ళినట్టు వీళ్ళు రాసేసుకున్నారు. ఇలాగ రకరకాలుగా వీళ్ళు మార్చుకుని వాళ్ళకు అనుకూలంగా గ్రంథం రాసేసుకుని, మరి అల్లా చెప్తున్నాడు ఆదాము పుట్టుక వంటిదే అని చెప్పాడు అని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఏది ఏమైనప్పటికీ కూడా ఆదాముని యేసుక్రీస్తు ప్రభు వారిని కంపేర్ చేస్తే గనక చూసుకుందాం, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బైబిల్ ఏం చెప్పిందో ఆదాము గురించి బైబిల్ అలా చెప్పిందా? అది నా ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకకి ఆదాము పుట్టుకకి ఏదో కంపేర్ చేసావు, ఓకే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు దైవ కార్యాలకి ఆదాము యొక్క క్రియలకి ఏమైనా సంబంధం ఉందా అసలు ఎక్కడన్నా లైఫ్లో? ఒక్క చోట కూడా సంబంధాన్ని చెప్పలేవు. ఎందుకంటే అది యేసుక్రీస్తు ప్రభు వారి దైవత్వాన్ని దేవుడు నిరూపించాడు. ఆయన భూమి మీదకి పంపడమే కాదు, ఆయన్ని దేవుడు అని దేవుడే నిరూపించాడు. అలాగే ఆయనే చెప్పుకుంటాడు, ఒక మాట ఏం చెప్పుకుంటాడు తెలుసా? నేనే ఆయననని మీరు నమ్మని ఎడల మీ పాపములోనే ఉండి మీరు చనిపోదురు అంటాడు. నేనే ఆయననని మీరు నమ్మని ఎడల అంటే అక్కడ పరిశీలక శాస్త్రులకి ఏం చెప్తున్నాడు? నేనే ఆయనరా నాయన, ఆయన దేవుడు, ఆయన దేవుడు, అల్లా లేకపోతే యెహోవా అని మీరేదైతే అనుకుంటున్నారో ఆయన్నే నేను, అది మీరు కానీ నమ్మకపోతే మీ పాపంలో నుండి మీరు చచ్చిపోతారు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు దేవుడు అనడానికి ఒక కన్యక గర్భమందు పుట్టాడు అన్న ఒకే ఒక్క కోణంలో మాత్రం క్రైస్తవులు ఎప్పుడు మాట్లాడలే. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అనడానికి 100 కోణాలు, 1000 కోణాలు బైబిల్ గ్రంథం నిండా కూడా ఆయన యేసుక్రీస్తు దేవుడు అని నిరూపించడానికి అనేక ఆధారాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక మాటను తీసుకుని మా ఖురాన్లో ఎలా ఉంది యేసుక్రీస్తు దేవుడు కాదు, ప్రజలు గుర్తించాలి అని ఇలాంటి మరి ప్రజలను మోసం చేసే బోధలు కాకుండా బైబిల్ని సరిగ్గా పరిశీలించి ఆయన దైవత్వాన్ని అర్థం చేసుకోవాలని ప్రియ ఇస్లాం సహోదరులకి మరి ఇక్కడ కనిపిస్తున్న వక్త గారికి ప్రేమతో నేను ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.